హాయ్ అందరికీ. పొట్టోళ్ళు గట్టోళ్ళు అని ఊరికే అనలేదు. ఇతను చూడండి ప్రశాంతంగా కూర్చోమన్నాడు. అతను నేను నెల్లూరులో ఎస్బిఎల్టీ బస్సులో పనిచేసాం. సరే నేను యూరోప్ వెళ్తానా వస్తావా వెంకటేశ్వర్లు అంటే, లేదు నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళిన తర్వాత బాగుంటే చెప్పు వస్తా అన్నాడు. సరే నేను వెళ్ళా. నేను వెళ్ళి ఒక మూడు నెలలు పనిచేసి నాకు చెప్పా బాగుందని. సరే వచ్చాడు. నా తర్వాత వేరే కంపెనీకి ఎనిమిది నెలలు పనిచేసాం. అక్కడ వేరే కంపెనీకి మారుతున్నాం, వస్తావు వెంకటేశ్వర్లు అంటే, లేదు నువ్వు వెళ్ళి అబ్బా నాకు ఇక్కడ బాగానే ఉంది అన్నాడు. సరే నేను వేరే కంపెనీకి వచ్చి మారి పని చేసుకుంటా ఉన్నా. మళ్ళీ ఈ కంపెనీలోకి వస్తా అన్నాడు. సరే ట్రై చేస్తున్నాడు. కానీ ఇప్పుడేమో ఏడుస్తున్నాడు, నువ్వు అదే పని చేస్తున్నావు, నేను అదే పని చేస్తున్నా, నీకు ఎక్కువ జీతం నాకు తక్కువ జీతం అని చెప్పి. అనుకోకుండా ఫెర్రీలో కలిసాం. మామూలుగా ఫోన్ చేసి మాట్లాడుకుంటా ఉంటాం. సరే ఈరోజు అట్లాగే నైట్ డ్యూటీ అని ఉంటే ఫోన్ చేసిండు ఆన్లైన్లో చూసి, ఎక్కడున్నావు అంటే నేను ఇట్లా డెన్మార్క్ నుంచి జర్మనీకి వెళ్తా ఉన్నా, ఫెర్రీలో ఉన్నా అంటే మేము కూడా అదే ఫెర్రీలో ఉన్నామే అన్నాడు. అనుకోకుండా అట్లా కలిసాం అంతే. ఒక గూట్లో పక్షులు ఒక దగ్గర చేరతాయని ఊరికే చెప్పలేదు. మొత్తానికి
కలుసుకుంటాం మళ్ళీ ఖచ్చితంగా. నేను కూడా వచ్చేస్తాను మీ కంపెనీకి.
కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అది ఇక్కడ ఇలా. ఓకే బాబాయ్.